హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫార్టీ సెవెన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, గుడి నుండి అందరూ ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కాసేపు హాల్లో కూర్చొని ముచ్చట్లు పెడతారు. నిత్య చిన్నప్పటి నుండి వేదతో తనకి ఉన్న బాండ్ గురించి చెబుతూ ఉంటే ఐస్ పాపకి లోపల తగలబడిపోతుంది. ముందే పీకల వరకు వేద మీద కోపం పెంచుకున్న ఐస్ పాపకి వాళ్ళ మమ్మీకి ఇప్పుడు వేద అమాయకత్వం గురించి మంచితనం గురించి చెప్తుంటే పుండు మీద కారం చల్లినట్లు ఫీల్ అవుతూ వాళ్ళ మధ్యలో ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోతారు. మొహాలు మార్చుకుని గదిలోకి వెళ్తున్న తల్లి కూతుర్లను చూసి వీళ్ళెప్పటికి మారి అందరితో కలివిడిగా ఉంటారు అని మనసులో అనుకుంటూ నిట్టూరుస్తారు అరుంధతి గారు. అప్పటి వరకు నవ్వుతూ సడన్గా డల్ అయిన అత్తగారిని చూసి, ఏమైంది, దేని గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు అలా ఉన్నారని మెల్లిగా అడుగుతుంది ఆవిడ పక్కనే కూర్చొని ఉన్న వేద. కోడలి ప్రశ్నకు ఏం లేదన్నట్లు తలాడించి అందరి కోసం లంచ్కి ఏం చేయాలో మంగకి చెప్పేసి వస్తా అని చెప్పి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తారు ఆవిడ. ఆవిడ ఏం లేదన్నా కూడా దేని గురించో ఎక్కువగా ఆలోచిస్తూ దిగులు పడుతున్నారని అర్థం చేసుకున్న వేద అందరూ వెళ్ళిపోయిన తర్వాత విషయం ఏంటో కనుక్కోవాలని అనుకుంటూ నిత్య పిలవటంతో ఆమె వైపు తిరుగుతుంది. ఆ క్షణానికి ఆలోచనలన్నీ పక్కన పెట్టి కిచెన్లోకి వెళ్ళిన అరుంధతి గారు తనని గమనిస్తున్న వేదను చూసి, నా ఆలోచనంతా నీ గురించి వేద, ఎలాంటి కల్మషం లేని నిన్ను ఒళ్ళంతా కుళ్ళు ఉన్న ఆ ముగ్గురు ఏం చేస్తారో అని భయంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఏదో పరధ్యానంలో ఉన్న ఆవిడని పెద్దమ్మగారు అంటూ పిలుస్తుంది మంగ. మంగ పిలుపుకి ఉలిక్కిపడినట్లుగా తేరుకొని, ఏంటి మంగ అని అయోమయంగా అడుగుతారు. చిన్నబాబు గారి స్నేహితులు కూడా ఉన్నారు కదా, మధ్యాహ్నం భోజనానికి ఏం వంట చేయాలో చెప్తే తొందరగా చేద్దామని తన వైపే సందిగ్ధంగా చూస్తున్న మంగకి జీరా రైస్ చేసి అందులోకి పన్నీర్ కాజు కర్రీ చెయ్యి, అలానే పాలకూర పప్పు చేసి దానికి కాంబినేషన్గా చింతతొక్కు పచ్చడి చేసి వడియాలు పెట్టు, నేను వచ్చి స్వీట్ చేస్తా అని చెప్పి వడివడిగా తన గదిలోకి వెళ్తుంది చీర మార్చుకొను. రూమ్లోకి వెళ్ళగానే ఫాస్ట్గా డోర్ క్లోజ్ చేసి, ఏముంది మమ్మీ అంత స్పెషల్ ఆ వేదలో, అందరూ దాన్ని అంతలా నెత్తిన ఎక్కించుకోవడానికి, నాకంటే హైట్ తక్కువ, కలరు తక్కువ, ఎప్పుడు చూడు దద్దిలా చీర కట్టుకుని ఉంటుంది, అలాంటి కంట్రీ బ్రూత్కి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు వీళ్ళు అని ఐష్ పాప ఫ్రస్ట్రేషన్స్తో గట్టిగా అరుస్తూ ఉంటే, మెల్లిగా అందరూ హాల్లోనే ఉన్నారు, గట్టిగా అరిస్తే వినిపిస్తుందని కూతురి నోటి మీద వేలు పెట్టి చెప్పి, చూడు బేబీ, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లు తొందరలోనే తన బ్రతుకు దీపం మార్పుకొని పరలోకానికి వెళ్ళబోతున్న ఈ వేదకి కూడా ప్రస్తుతానికి ఇంపార్టెన్స్ ఎక్కువగానే ఉందిలే అని కన్నింగా నవ్వుతుంది. అప్పటి వరకు కళ్ళు తాగిన కోతిలా చిందులు వేసిన ఐశ్వర్య తల్లి వేద చావు గురించి మాట్లాడగానే మొహాన్ని థౌజండ్ వాట్స్ బల్బులా వెలిగిస్తూ, అవును కదా, అతి త్వరలో అది యముడికి హాయ్ చెప్తుందనే విషయం మర్చిపోయాను, బావ లైఫ్లో అది ఉండటానికి ఎప్పటికీ నేను ఒప్పుకోను, ఎక్కడో పుట్టి ఇక్కడ చావటానికి బావ లైఫ్లోకి వచ్చినట్లుంది, పాపం పిచ్చి వేద అని అంటూ వికృతంగా నవ్వుతుంది. కూతురు నవ్వుకు జత కలుపుతుంది మృణాలిని కూడా.
తన వెనక జరిగే కుట్రల గురించి, పొంచి ఉన్న ప్రమాదాల గురించి తెలియని వేద మాత్రం తన స్నేహితురాలతో తన చైల్డ్హుడ్ మెమొరీస్ నెమరు వేసుకుంటూ ఆ క్షణం చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. రుద్ర శబరి ప్రయాణం మొదలయ్యి అప్పటికే రెండు రోజులైంది. వాళ్ళ బృందం అనుకున్నట్లుగానే శబరి వెళ్ళే దారిలో ఉన్న ఒక్కో గుడిని దర్శించుకుంటూ పంబకి చేరుకుంటారు. రుద్ర పంబా నదిని చూసి భక్తిభావంతో కొన్ని క్షణాలు అలా నిలబడతాడు. నదీ తీరంలో ఉన్న వాతావరణం, భక్తుల హడావిడి, అయ్యప్ప భజనలు, కొండల వెనుక నుండి వచ్చే పవిత్రమైన గాలి అన్నీ అతని మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. అక్కడి ప్రకృతి అందాలను చూస్తూ నదిలోకి అడుగుపెట్టగా చల్లని నీటి స్పర్శ అతని మనసులో కొత్త శక్తిని నింపుతున్నట్లు అనిపించింది. స్నానం పూర్తయిన తర్వాత పంబ గణపతి ఆలయానికి వెళ్ళి కొంత సమయం ఆ బొజ్జ గణపయ్య మందిరంలో గడిపి కొబ్బరికాయ కొట్టి తమ యాత్ర విజయవంతంగా సాగాలని మనసులోనే నమస్కరించుకుంటాడు. అక్కడ నుండి మళ్ళీ నడక ప్రారంభించగా పక్కనే ఉన్న మరికొంతమంది భక్తులు శబరికి రావడం గురించి తమ అనుభవాలు చెప్పుకుంటుంటే ఆ మాటలు అతనికి ఇంకాస్త ఆ శబరీశుడి మీద భక్తిని పెంచుతాయి. ఎప్పటిలా ఆ రోజు కూడా త్వరగానే నిద్రలేచిన వేదకి ఒళ్ళంతా భారంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటే కొంచెంసేపు బాల్కనీలో వాకింగ్ చేసి వచ్చి స్నానానికి వెళ్తుంది. వేద కిందకి రాగానే తనతో కలిసి ఎప్పటిలా పూజ చేస్తారు అరుంధతి గారు. పూజ అనంతరం అనీజీగా ఉందని వేద సోఫాలో కూర్చొని ఉంటే, ఏమైంది తల్లి, ఈరోజు ఎందుకు ఇంత డల్గా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఆమె పక్కన కూర్చుంటుంది. తెలియడం లేదు అత్తయ్య ఏమైందనేది, కానీ ఉదయం నిద్ర లేచినప్పటి నుండి బాడీ అంతా బరువుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అవునా, మరి నీకు ఒంట్లో బాగలేకుంటే మళ్ళీ తలస్నానం అవసరమా? ఎక్కువ ఇబ్బందిగా ఉంటే హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అని అరుంధతి గారు వేద చేయి పట్టుకుని సోఫాల నుండి లేపబోతే, అయ్యో అత్తయ్య, హాస్పిటల్కి వెళ్ళేంతగా ఏం కాలేదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతాను నేను. అలా కాదు తల్లి అని అరుంధతి గారు వేదకి ఏదో చెప్పబోయే అంతలో, అమ్మా అరుంధతి అని కేక వేస్తారు వాసుదేవ్ గారు తన రూమ్లో నుండి. మామయ్య గారు పిలుస్తున్నారు, ఏంటో చూసి వస్తాను, ఇక్కడే ఉండు వేద, రాగానే మన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేస్తా, తనే వస్తుంది అని చెప్పి మామగారి దగ్గరికి వెళ్తుంది. ఆవిడ వెళ్ళిన కొంతసేపటికి సోఫాలో కూర్చోడానికి కూడా తన శరీరం సహకరించకపోతుంటే మెల్లిగా లేచి అలానే నడుచుకుంటూ తన గదికి వెళ్ళి పడుకుంటుంది వేద. రామాయణ గ్రంథం ముందు పెట్టుకుని చదువుతున్న ఆయన, పిలిచారేంటి మామయ్య అంటూ లోపలికి వస్తున్న కోడల్ని చూసి బుక్ క్లోజ్ చేసి, నీతో చిన్న పని ఉంది అరుంధతి, వచ్చి ఇలా కూర్చో అంటూ తన మంచానికి ఎదురుగా ఉన్న సోఫా చూపిస్తారు ఆయన. ఆయన చూపించిన దగ్గర కూర్చుంటూ చెప్పండి మామయ్య అంటూ ఆ గదిలో కొత్తగా వస్తున్న సుగంధ పరిమళముకు నొసలు ముడిచి అది ఏంటి అని ఆలోచనలో ఉన్న ఆవిడని చూసి సూర్యదేవికి కాల్ చేసి నా మాటగా తొందరగా ఇండియా రమ్మని చెప్పమ్మా అని అంటున్న మామగారి మాటలకి, నేనా ఆయనకా ఆశ్చర్యంగా అడుగుతున్న ఆవిడ వైపు విచిత్రంగా చూస్తూ, నీ భర్తకి నువ్వు కాకుండా ఇంకెవరు చేస్తారు ఫోన్? అది మామయ్య నేనే చేస్తా, కానీ ఆయన ఇప్పుడు పడుకుంటారేమో.
మనకిప్పుడు సూర్యోదయం అవుతుంటే వాళ్ళకి అక్కడ ఇప్పుడు చంద్రోదయం అవుతుంది. ఇంతలోకి పడుకోడు కానీ కాల్ చేసి మాట్లాడు. ఇప్పుడే చేయాలా? కొంతసేపటి తర్వాత చేస్తాను మామయ్య, టిఫిన్ కోసం ఏం వండాలో ఇంకా చెప్పలేదని చెప్పి గబగబా ఆయన గది నుండి బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్తుంది. మామగారు భర్తకి ఫోన్ చేయి అనగానే పెరిగిన గుండెదడని బాటిల్ నీళ్ళు తాగి తగ్గించుకుంటారు అరుంధతి గారు. అంతకంటే ఇంకేం చేయగలుగుతుంది పాపం ఆవిడ మాత్రం. కనీసం తన నెంబర్ కూడా ఇవ్వని భర్తకి ఆమె కాల్ ఎలా చేస్తుంది? అందరినీ ఎలా అయితే శత్రువులా చూస్తాడో తనని కూడా అలానే చూస్తున్న భర్త గురించి ఏమని మామగారికి చెప్పగలుగుతుంది ఆవిడ? చెప్పలేదు, చెప్పదు కూడా. ముప్పై ఏళ్ళుగా ఆవిడ భరిస్తున్న బాధ చెప్తే తీరేది కాదేమో. పేరుకి సమాజం ముందు, ఇంట్లో వాళ్ళ ముందు భార్యాభర్తల్లా ఉంటున్న వాళ్ళ జంట ఒకరికొకరు పరిచయం ఉన్న అజ్ఞాతుల్లా ఉంటారు ఆ గదిలో మాత్రం. తనేమి కోరి అతడి జీవితంలోకి భార్యగా రాలేదు కదా అతడు ఆమెను అంత ద్వేషించను. విధి ఆడిన వింత నాటకంలో ఆమెకే తెలియకుండా ఆమె ఒక పాత్ర పోషించాల్సి వచ్చింది. గుండెల మీద చేతినుంచుకుని రేగిన అలజడిని తగ్గించుకుంటున్న అరుంధతి గారిని కాస్త కంగారుగా కాస్త ఆశ్చర్యంగా చూస్తారు కిచెన్లో పనిచేసేవాళ్ళు. ఐదు నిమిషాలకు తేరుకున్న ఆవిడ బాటిల్ తిరిగి ఫ్రిడ్జ్లో పెట్టి వెనక్కి తిరిగేసరికి తన వైపే అయోమయంగా చూస్తున్న పని వాళ్ళందరినీ కళ్ళు చిన్నవి చేసి ఏంటి అన్నట్లు చూస్తుంది. ఆ చూపుకి అర్థం గ్రహించిన మంగ, మీరు దేనికో కంగారు పడుతున్నారు కదమ్మా, ఏమైందో అని అని అంటూ నసుకుతుంటే, పనులు మానుకొని మరీ నేను ఏం చేస్తున్నానో గమనిస్తున్నారా అని కోపంగా అరిచి బ్రేక్ఫాస్ట్ కోసం మామయ్యకి రాగి రొట్టె చేసి మిగిలిన వాళ్ళ కోసం పూరి చేయి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతారు ఆవిడ. తను ఉన్న టెన్షన్లో వేద గురించి ఆ క్షణానికి మర్చిపోయి గదిలోకి వెళ్ళిన మాటే కానీ మనసు మనసులో లేదు ఆవిడకి. ఇప్పుడు ఎలా భర్తకి కాల్ చేసి ఇండియా రమ్మని పిలవాలో అర్థం కాని విషయం. ఇక్కడవన్నీ అక్కడికి పూసగుచ్చినట్లు చెప్పే మృణాలిని అడిగితే తన అన్న నెంబర్ ఇస్తుందేమో అని ఒక్క క్షణం ఆ ఆలోచనకి రిలీఫ్ అయినా ఆవిడ మరుక్షణం ఆడబిడ్డ మనస్తత్వం గుర్తుకు రాగానే, ఎందుకు వదినా, నీ దగ్గర లేదా వదినా, వంద ప్రశ్నలు అడుగుతుంది. పైగా ఈ మధ్య ఏదైనా అడిగితే నువ్వు నెత్తిన పెట్టుకున్న నీ కోడల్ని అడుగు, నీ కోడలికి చెప్పు అంటూ ప్రతిదానికి వేదని మధ్యలోకి తీసుకుని వస్తుందని అనుకుంటూ సడన్గా ఏదో గుర్తొచ్చినట్లు తలకొట్టుకుని, అయ్యో నా హడావిడిలో పడి వేద గురించి మర్చిపోయానే, అసలే ఈరోజు ఎందుకో హెల్త్ బాగాలేదన్నది, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అనుకుంటూ వడివడిగా వేద గదికి వెళ్తుంది ఆవిడ. శబరిలో దర్శనం చేసుకుని తనతో తీసుకుని వెళ్ళిన కొబ్బరికాయలు, పూజా సామాను ఆ మణికంఠుడికి సమర్పించి తిరిగి హైదరాబాద్కు పయనమవుతాడు రుద్ర. మనసు ఎందుకో ఆందోళనగా ఉంటే తనతో వచ్చిన బృందాన్ని నిదానంగా రమ్మని తను మాత్రం ఫ్లైట్లో వెంటనే స్టార్ట్ అవుతాడు. తన మనసులో చెలరేగుతున్న అలజడికి కారణమేమిటో తెలియక అయోమయంలో ఉన్న రుద్ర హైదరాబాద్లో ఫ్లైట్ ల్యాండ్ అయిన వెంటనే హడావిడిగా బయటకు వస్తాడు. ఎయిర్పోర్ట్లో ఉండగానే వేదకి కాల్ చేయగా తను ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో ల్యాండ్ లైన్కి చేస్తే నెట్వర్క్ ఇష్యూ అని చెప్పగానే తన టెన్షన్ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. రెండు నిమిషాలు ఆలోచనలన్నీ పక్కన పెట్టి స్థిమితంగా నిలబడి క్యాబ్ బుక్ చేసుకుని వెంటనే ఆనంద్కి కాల్ చేసి ఇంటికి తొందరగా వెళ్ళు అని చెబుతాడు. ఏమైంది, ఎందుకంత హడావిడి చేస్తున్నావు? నిన్న సాయంత్రం ఇంటికి వెళ్ళాను, అందరూ బాగున్నారు కదా, మరి ఇంత అర్జెంటుగా ఇంటికి ఎందుకు వెళ్ళమంటున్నావు? నీ దర్శనం అయిందా? అయినా నువ్వు రేపు కదా వస్తా అన్నావు, అప్పుడే వచ్చావా అని క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగు చేస్తున్న ఆనంద్ తీరుకి విసిగిపోయిన రుద్ర, స్టాప్ it idiot, చెప్పిన పని చేయి ముందు, అధిక ప్రసంగం మాని, నేను గంటలో వస్తా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రుద్ర. రుద్ర ఎందుకు అంత హడావిడి చేస్తున్నాడో అర్థం కాకపోయినా ఏదో అయింది అక్కడ అనుకుంటూ నైట్ డ్రెస్ నుండి నార్మల్ టీషర్ట్ ప్యాంట్లోకి మారి రుద్ర ఇంటికి బయలుదేరుతాడు ఆనంద్. క్యాబ్ డ్రైవర్కి మనీ ఆఫర్ చేసి తను డ్రైవింగ్ తీసుకొని గంట ప్రయాణాన్ని అరగంటకు కుదించి వేగంగా కార్ డ్రైవ్ చేసి ఇంటికి వచ్చిన రుద్ర క్యాబ్ డ్రైవర్కి ఇస్తానన్న దానికంటే డబ్బులు ఇచ్చి ఇంట్లోకి వచ్చేసరికి వేదని చేతుల్లో మోసుకుంటూ ఫాస్ట్గా మెట్లు దిగుతూ ఉంటాడు ఆనంద్. ఆనంద్ చేతిలో స్పృహ లేకుండా నిర్జీవంగా ఉన్న వేదని చూడగానే రుద్ర గుండె ఆగిన feeling. Continue. Thank you for watching.